Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదండి. శ్రీరామనవమి జరిగిన తెల్లారైతే శ్రీరాములు వారికి పట్టాభిషేకం, వసంతోత్సవం అవన్నీ ఉత్సవాలు అయితే చేస్తారు కదా. మన రామాలయంలో అయితే ఇంత ఘనంగా వైభవంగా పట్టాభిషేకం జరిగిందో ఇవన్నీ అయితే మీరు చూసేయండి.
ఒక ప్రదక్షిణ చేసి రాపోండి, పంపించుకోండి. పట్టుకున్నారుగా.
ఇంకోటి తిరుగుతారుగా, రెండే కదా.
మూ నాలుగైనాయి కూడా. ఆ, వాళ్ళతో పాటు వెళ్ళేసినట్టు అది పట్టు. పోసారుగా పంతులు గారు. అయ్యా అడుగున అయ్యా పోసారు.
పట్నాల పాట.
పట్నాల పాట అంట ఉందా? తీయండి.
పాటలు పాటలు నేర్చుకున్నావు, ఏం పాడవా? ఏది ఇక్కడ పాడమ్మా, అక్కడెక్కడో కాదు. అదే మొన్న కూడా కళ్యాణంలో అన్నారు, ఎక్కడెక్కడో స్వామికి వెళ్తారంట, ఇక్కడ ఉన్న దగ్గర ఉన్న స్వామి పాడు.
కావేరి రంగ సువి కావేరి రంగ సువి రాతిని నాతిగా చేసితివయ్యా, కౌశికయాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. కరుణను చూపవయ్యా. జయ జయ రామ జానకి రామ, జయ రామ జానకి రామ.
పాట అయితే చాలా చక్కగా అయితే భక్తులందరూ కలిసి పాడారు కదండి. మనం స్వామివారికి స్నానానికి అవన్నీ నవధాన్యాలు అయితే దంచి పసుపు కొమ్ములు, కుంకుడుకాయలు అవన్నీ వేసి చాలా రకాలైతే దాంట్లో వేశారండి. వేసి స్వామివారికి నలుగులాగా పెట్టి చిక్కగా వసంతోత్సవంలాగా చాలా ఘనంగా అయితే మన రామాలయంలో అయితే చాలా బాగా జరిగినాయి. మనమైతే ఇప్పుడు రాముల వారి గురించి కొన్ని తెలియని విషయాలైతే మనం తెలుసుకుందామా?
వృత్వా
తిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం నిత్యభవ్యం యదామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా స్వాధ్యాయాదిశ్చ పురుషః పాదోऽస్య విశ్వభయः సప్త సమిధ కృతాః. వాటర్ పోయాలి బాగా.
ఆంటీ నువ్వు తీసుకున్నావా?
సురభినముఖాకరాప్రాణ ఆయోగం హితారిజత్ ఓం హిరణ్యవర్ణాం హరిణీం పోసే చెవుల్లో పడుతుంది.
ఆ.
తం యజ్ఞం బర్హిషి ప్రోక్తన్న పురుషం సాధ్యాయ తస్మాత్ యజ్ఞాత్ సంభూతః దేవాగ్రే తద్బ్రువన్నస్తైవం బ్రాహ్మణో విద్యాత్ యస్య
రాముల వారికి అభిషేకాలు ఎంత ఘనంగా జరుగుతున్నాయో ఆ మంత్రాలు చదువుతూ పంతులు గారు చేస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత ఘనంగా వైభవంగా అయితే జరిగినాయండి. మీరందరూ కూడా మంత్రాలన్నీ వింటారని చెప్పేసి అని నేను వాయిస్ అయితే పెట్టేశాను అనమాట. ఎప్పుడైతే మనకు తెలియని విషయాలు తెలుసుకుందామా అని చెప్పి చెప్పా కదా, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముడు జననం, కళ్యాణం, పట్టాభిషేకం నవమి రోజు త్రేతాయుగంలో వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి గురువారం పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో శ్రీరాములు వారు జన్మించారని పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. పద్నాలుగేళ్ళు అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న రాముడికి పట్టాభిషేకం శ్రీ సీతారాముల కళ్యాణం చైత్ర శుద్ధ నవమి రోజునే జరిగిందని హిందువుల ప్రగాఢ విశ్వాసం. కోసల దేశానికి రాజైన దశరథుడికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు. వారికి సంతాన భాగ్యం లేకపోవడంతో వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగానికి నిర్వహించగా దశరథుడికి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను అందచేస్తాడు. దశరథుడు తన ముగ్గురు భార్యలకు ఈ పాయసాన్నిచ్చి కొంతకాలానికి వారు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదో రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్యకు రాముడు జన్మించాడు. ఆ తర్వాత భరతుడు, కైకేయికి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు సుమిత్రకు జన్మనిచ్చారు. ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏడోది రామావతారం. లంకాధిపతి రావణ సంహారం కోసం సాధారణమైన మానవ రూపంలో శ్రీహరి అవతరించాడు. ఇటీవల జరిపిన శాస్త్ర పరిశోధనల ప్రకారం శ్రీరాముడు క్రీస్తు పూర్వం ఐదు వేల నూట పద్నాలుగు సంవత్సరాలు జనవరి పదిన జన్మించి ఉంటారని భావిస్తున్నారు. రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారనేది హిందువుల నమ్మకం. సాధారణంగా ఈ పండుగ మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. శ్రీరాములు వారు జన్మించినది మధ్యాహ్నం కాబట్టి ఆ సమయంలోనే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభాయాత్ర. శ్రీరామనవమి వేసవికాలం ప్రారంభంలోనే వస్తుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధ గోళానికి చేరువగా వస్తాడు. రాముడికి సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటారు. ఈ వంశానికి చెందిన ప్రముఖులతో దిలీపుడు రఘు వీరులో రఘు ఇచ్చిన మాటకు కట్టుబడ్డ వ్యక్తిగా ప్రసిద్ధి గాంచాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి మాట కోసం పద్నాలుగేళ్లు వనవాసం చేశాడు. మాట కోసం నిలబడ్డాడు కాబట్టి రాముణ్ణి రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిలుస్తూ ఉంటారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం మూడు సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణలు, శివ సహస్రనామాలు ఫలితం కూడా లభిస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ మహావిష్ణువే కౌసల్యపుత్రుడిగా ఈ భూమిపై జన్మించిన పర్వదినాన్ని శ్రీరామనవమిగా జరుపుకుంటున్నాం. అయితే శ్రీరాముడి వారి గురించి అయితే కొన్ని విషయాలైతే మనం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడైతే పూర్ణాహుతి అయితే జరుగుతుంది. ఎంత ఘనంగా భక్తులు అందరూ కలిసి హోమం ఎంత ఘనంగా చేశారో కదండి. చక్కగా అందరము మళ్ళీ హోమం దగ్గర చేరి స్వామివారిని తలుచుకుంటూ అందరం ప్రదక్షిణాలు చేసి మళ్ళీ లోపలికి వెళ్ళి చక్కగా రాముల వారికి హారతి అయితే ఇచ్చారండి పంతులు గారు. అసలు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత చక్కగా సీతారాముల వారైతే ఉన్నారండి. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కొట్టుకోవట్లేదు. అవన్నీ కూడా చేస్తే మన ఛానల్ ఇంకా ముందుకైతే వెళ్తుంది.